మగపిల్లాడిని కనలేదని శారద మీద శారద అత్తయ్యకి కోపం ఉన్నప్పటికీ ఇక భర్త మాటను కాదనలేక శారదని తన ఇద్దరు పిల్లల్ని అయితే ఇంట్లోకి రానిస్తుంది శారద వాళ్ళ అత్తయ్య. ఇక శారద గుండెల్లో భరించలేనంత బాధ ఉన్నప్పటికీ కూడా ఆ బాధని భయాన్ని దిగమింగుకొని తన పిల్లల కోసం ఎంతటి కష్టాన్నైనా భరించాలి అని అయితే తనలో తాను ఏడ్చుకుంటూ తన పిల్లల్ని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇలా శారద ఏడ్చుకుంటూ, అత్తయ్య మీకు ఎంత కోపమున్నా నా మీద చూపించండి అత్తయ్య, అంతేకాని నా పిల్లల మీద చూపించకండి అత్తయ్య, వాళ్ళు ఎంత కాదన్నా మీ మనవరాలే అత్తయ్య, మీరు కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు అని అయితే పిల్లల గురించి వాళ్ళ అత్తయ్య దగ్గర ఏడ్చుకుంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇలా శారద ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క పని కూడా తన మీద వేసుకుని చేసుకుంటూ అలాగే భర్త కొండయ్యతో పాటు పొలం పనులకు కూడా వెళ్తూ ఉండేది. భర్త కొండయ్యకి శారద అంటే ఇష్టం ఉన్నప్పటికీ తల్లి ఎలా చెప్తే అలా నడుచుకుంటూ ఉండేవాడు. శారద వాళ్ళ అత్తయ్య మాత్రం శారద మీద కోపం ఉన్నప్పటికీ పిల్లల్ని మాత్రం చాలా చక్కగా చూసుకుంటూ ఉండేది. పిల్లలకి కావలసినవన్నీ కూడా తనే దగ్గరుండి మరీ చూసుకుంటూ ఉండేది. ఎంత పిల్లల్ని బాగా చూసుకున్నా కానీ తనకి వారసుడు పుడతాడా పుట్టడా అని ఒక బాధతో తన కొడుకైన కొండయ్యని ఎప్పుడు అడుగుతూ ఉంటుంది. అరే నాకు ఒక మనవడినివ్వనరా, మీ జోలికి అసలు నేను రాను అని అయితే కొడుక్కి చెప్తూ ఉంటుంది. ఇలా కొన్ని నెలలకి శారద మళ్ళీ గర్భవతి అవుతుంది. తను గర్భవతి అయిన విషయం శారద తెలుసుకొని చాలా దుఃఖంతో బాధపడుతూ ఉంటుంది. ఈసారి ఎవరు పుడతారా అని భయంతో బాధతో ఉంటుంది శారద. ఈసారైనా నాకు కొడుకు పుట్టాలి అని శారద అయితే ప్రతిరోజు కూడా దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈసారి కొడుకు పుట్టకుండా మళ్ళీ కూతురే పుడితే నా బ్రతుకు నా పిల్లల బ్రతుకు ఏమైపోతుందో అని శారద తన పిల్లల్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇలా బాధపడుతూ ఇంట్లో పనులన్నీ అలాగే పొలం పనులన్నీ కూడా శారద కష్టంగా ఉన్నప్పటికీ కూడా తన భర్త కొండయ్యతో కలిసి చేస్తూ ఉండేది. శారదకి ఇది మూడవ కానుపు కావటంతో పుట్టింటికి వెళ్లకుండా అత్తగారింట్లోనే ఉండి ఈ పనులన్నీ మీద వేసుకుని చేస్తూ ఉండేది. ఇంత కష్టపడుతున్న కోడల్ని చూసి శారద వాళ్ళ అత్తయ్య, ఇదిగో కోడలి పిల్ల, నీకు ముందే చెప్తున్నాను, ఈసారి మాత్రం నాకు ఖచ్చితంగా వారసుడే కావాలి. వారసుడు కాకుండా అమ్మాయినే కనిచ్చావంటే మాత్రం నిన్ను నా ఇంట్లో ఉంచను, నీకు ముందుగానే చెప్తున్నాను. ఈసారి మాత్రం ఆడపిల్లని కన్నావంటే నా కొడుక్కి మాత్రం ఖచ్చితంగా ఇంకో పెళ్లి చేసి తీరుతాను అని అయితే శారదతోటి వాళ్ళ అత్తయ్య చాలా కఠినంగా మాట్లాడుతుంది. ఈ మాటలకి శారద గుండెలు పగిలేలాగా ఒక పక్కన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. దేవుడా, ఎలాగైనా ఈసారి నాకు అబ్బాయిని ఇవ్వు స్వామి, లేకపోతే నా జీవితం నా పిల్లల జీవితం రోడ్డున పడుతుంది అని దేవుడికి దండం పెట్టుకుని శారద ఒక పక్కన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇక శారదకి మగపిల్లాడు పుడతాడా ఆడపిల్ల పుడుతుందా, శారద వాళ్ళ అత్తయ్య తన కొడుక్కి ఇంకో పెళ్లి చేస్తుందో లేదో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.